happy Holi చెప్పు అన్నయ్యకి.
నేనే స్టార్ట్ చేసిన పెండ, నేనే స్టార్ట్ చేసిన పెండ.
పెండ నానమ్మ.
కొంచెం కళ్ళకు రుద్దుకున్నాను.
మంచి పెట్టిరా. ఓయ్, నాకు రుద్దుతావా నువ్వు? ఏం కలర్ నువ్వే రుద్దుకుంటావా అంశు? మా అంశు కలర్ ఎవరు రుద్దుతలేరా అని ఆయన కలర్ ఆయనే రుద్దుకుంటు. తాతకు రుద్దు, బాగా అన్నం తింటున్నాడు కూర్చొని. చంపలకి ఇగో ఇట్లా అన్నలు అన్నలు ఎట్లా రుద్దుకుంటే ఇట్లా రుద్దుకోలే. ఏం వత్తుర్రా ముగ్గా? నువ్వు నువ్వే రుద్దుకుంటున్నావు, నేను రుద్దనా కొంచెం? నేను గిట్లా చెంపకెట్టనా? ఏది? నువ్వు నువ్వే పెట్టుకుంటావే. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. అంశు, ఇక్కడ చూడు. Happy Holi. Second, happy Holi. నేను కొంచెం పెడతా, ఆగు. ఇక్కడ చూడు అంశు, నా దిక్కు పైనకి చూడు. Happy Holi. మా అంశు హోలీ పండుగ స్టార్ట్ చేసి. మరి ఏం చేయమన్నా ఎవరు వస్తలేరు. కార్తీక్ అన్న ఎక్కడ పోయిండో ఏమో, ఈరోజు పత్తకే లేడు. వావ్. ఆ, నెత్తిలనా? కళ్ళు మూసుకో మరి, కళ్ళలో పోసుకోవద్దు. నందు, నందు, కళ్ళు మూసుకో అంశు. అయిపోయింది పా, తాళం చేదు పోయి ఇక నీళ్ళు కారుతున్నాయి. ఓ, ఓ, ఓ.
అంత వేస్టా?
ఇసిపెట్టే ఏమైనా వేసుకొని. మరి ఏం చేయమన్నావు మరి, కళ్ళలో పోసుకోవద్దు. నందు, నందు, కళ్ళు మూసుకో అంశు. అయిపోయింది. డబ్బా రెడీ చేసిందా? ఇక్కడ చూడు ఒకసారి. ఆ, సరే, సరే, ఇక్కడ చూడు. తాపియాలి. ఏయ్, తాగిపించేది కాదు ఇది. ఇట్లా కొడతారు అంతే. ఇక ఇట్లా.
కలర్ అంశు.
ఇక ఇట్లా. నువ్వు కొట్టు.
బండి మీద పోయొద్దు.
బండికి పోయకు, పోయొద్దు. ఇక్కడ చూడు ఒకసారి.
రాసిపెట్టు.
అంశు, ఇక్కడ చూడు ఒకసారి, నా దిక్కు చూడు.
ఫస్ట్ అన్న మీద.
హోలీ చెప్పు, happy holi చెప్పు అన్నయ్యకి. ఏ, రుద్దిండా?
అమ్మ ఈడ చేసుకున్నా.
ఇగో ఇగో వచ్చిండు.
ఏ ఆగురా.
మంచిగా చిన్నగా రుద్దు, చెంపలకే రుద్దు, సరేనా? ఏడుస్తాడు.
కళ్ళకు రుద్దకు, సరేనా?
ఆ.
ఏ గుడ్డు కొట్టి మొత్తం కలిసి వాసన వస్తుంది.
మామ దగ్గర ఇట్లా పట్టుకో. మామయ్య పోయి
నువ్వు పెట్టు అన్నయ్యకు, నువ్వు కొట్టు అన్నయ్యకు.
చాలు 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 చాలు. ఏ నాకద్దు.
పిచ్చి మామ ఏయ్ ఏ తమ్ముని కొట్టొద్దురా ఇప్పుడు.
నాకు కలర్ అయితే దొరికింది.
కొట్టావా? అగో పిచ్చి మామ. ఆడు చూడు ఎట్లయింది, అవతారం తీసుకున్నాయి.
ఓము ఓము.
కన్నెల పోసుకోకు.
కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
అయిపోయింది. కలర్ఫుల్గానే వచ్చిండు.
అక్కకు పోయి, అక్కకు పోయాలి.
పోషం వచ్చిందిరా.
పోసమ్మ పోయి, పోసమ్మ పోయి.
వస్తురు వస్తురు, ఇక్కడనే ఇక్కడనే వస్తురు. అగా తాతమ్మలు వస్తురు.
అమ్మా.
అమ్మ అని పోతుంది.
ఎవరు పోసారా? మీరే పోసారా ఆయనకు? ఆయన
ఆయన్నే పూసుకుండు.
పోయొద్దటు.
అమ్ములు.
అట్లొద్దు, ఇక్కడనే కింద పోయి. వద్దు చిరా, వద్దురా వద్దురా.
కలర్ పోయి.
అన్నదా నువ్వు ఏం కాదు, నువ్వు దా.
వద్దురా, గుడ్డు వద్దు, కలర్ వద్దు.
ఇక్కడికి వస్తే నేనైతే ఇంట్లోకి వచ్చి అయినా కొడతా, నీ ఇష్టం.
ఓ నేనా?
కలర్ వద్దు కానీ గుడ్డు కొట్ట, గుడ్డు కొట్టకు, కలర్ వద్దు, కలర్ వద్దురా.
గుడ్డు ఒకటే గుడ్డు, ఒకటే గుడ్డు. కలర్ కలర్ లేదు, కలర్ పైసలు అవుతాయి. మీరు రా. నేను ఇంట్లోకి వస్తే కొడతా, నీ ఇష్టం.
కలర్ పైసలు అవుతాయి.
ఏడేచ్చినారా?
కమాన్ కమాన్.
నాకు తెలుసు.
అక్క కూడా నువ్వు ఒకటి తీసుకెళ్ళక అంతే కదా.
వద్దురా.
ఎవరి ఇంట్లోకి వస్తాక
ఛీ, నీ అమ్మ నీరు ఆయన కానీ
దా. దా. నీళ్ళు అయినందుకనే రావాలక్క.
ఆడే పిల్లగాడు ఆడతలేడా?
ఆడతలేదా?
పాడలేరా?
అక్కడ ఈడ కట్టకమ్మా.
ఏయ్
ఈ రాక నడిమికి రాక అని వద్దు. అన్నికి రాక నీకు వాసన వస్తే అక్కడ అంటే అక్కడ ఏం కాదు.
ఏమో నేను వస్తారా?
కలర్ కలర్ కలర్
నేను కొట్టించుకుంటానుగా.
కలర్ వస్తుంది పెట్టాక. అది
ఇప్పుడు రుద్రానికైనా కొట్టుతాను. ఆగురా.
ఇది పక్క తీసుకో. గలీజ్గా అనిపిస్తుంది మళ్ళీ కౌసు కౌసు వస్తుంది.
రుద్దాకు కొట్టి ఇచ్చిపెట్టు అంతే.
కొట్టి కొట్టేసుకో.
రుద్దకరా
అందరు వస్తే ఖరాబ్ అవుతుంది.
గాడిది.
happy Holi.
మనం అయితే నేనెత్తి
నడు ఇక నడు, మళ్ళీ అందరూ వస్తారు. గుళ్ళో.
గుజ్జులు అల్కి ఒత్తి పెట్టినవద్దా ఇక మళ్ళీ వస్తాడు కార్తీక్ అన్న. స్నానం చేయి పైగా సూపర్ అయినావు కానీ. రాడా? పోయిండా? కొట్టి పోయిండా ఇక? సరే సరే.
పోపిస్తుందా?
అక్క పోపిస్తుంది పో.
ధనం పోపిస్తుందా?
అరే గట్ల భయపడతావు.
పట్ల రంగు పట్ల మీ పోస్తాడు.
నేను ఇంట్లో కోసం అలా.
ధనని
రంగు పట్ల తీసుకోపోయి పో.
దా ఈడ దాకా వచ్చిండు మళ్ళీ ఉరుకుతుండు.
ఈడితేనే ఒకటి రాలే.
ఏ అందరు పెట్టినాయి అన్ని.
పెండ పోసుకున్నారు.
నేనే స్టార్ట్ చేసిన పెండ అంటే
శని అమ్మ
అమ్మమ్మ పోస్తా.
పెండ నానమ్మ.
దప్పుడు పోయి చాలు పోయి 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 పోయి.
దగ్గరికి ఇట్లా ఎందుకు పోతున్నా?
ఏం కాదండి, పోయి
నువ్వై నువ్వై
అయిపోయింది అయిపోయింది.
చాలు చాలు పోయి అమ్మమ్మ.
నాకు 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 పై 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 అయిపోతున్నా.
అయిపోతుంది.
అది నేను పోషిస్తుందా?
మళ్ళీ కలుపుకుంటు.
డబ్బా నిండా పోషిస్తుందా?
దాంట్లో అయిపోతుంది ఆయన బాగా.
డబ్బా నిండా పోషిస్తుందా? రేపు అట్లా వస్తలో ఇట్లా వస్తలో.
ఇక మణిగాడు వస్తుందా?
ఇదే ఉంది ఈడ వండబెట్టు లోకాల్ని మస్తు అవుతుంది.
ఆయనే పోసుకుండు అవన్నీ పొట్లాలు తెచ్చుకొని.
ఈడ
పోయి పో అన్నయ్యకి.
ఆడ హోలీ ఆడుతుంది.
పోలియోలేనా?
భయపడుతుండ్రా. మీ అవతారాలు చూడు ఎట్లయినాయో.
నాకు అటుపోయిండు
ఆడ పడుతుంది.
డబ్బు వాసన చెప్పాడు.
happy Holi.
ఇది happy Holi అది డబ్బు సారీ ఆడతలేవు.
డబ్బా పడ్డది. నాయనమ్మ చనిపోయిందిగా,
ఆహా, అలా నాయన చనిపోయిందా?
1 year కాలే.
నా ముఖం చూడాలి చేసిపోయింది. అది తుడుచుకొచ్చుకుంటా.
చనిపోయినట్టుంది.
చూడు ఎట్లా.
ఏరే.